హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము కొద్దిగా రైస్ వేసుకొని ఎక్కువగా పిండి వేసుకొని ముద్ద ఎలా చేయాలనో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని నేను అర్ధ గ్లాస్ రైస్ తీసుకున్నానండి. మీ ఇష్టం, మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ రైస్ తీసుకోండి. నేనైతే రేషన్ రైస్ తీసుకున్నానండి. చూడండి, అంతే. ఇది అర్ధ గ్లాస్ వేసుకొని బాగా వాష్ చేసుకుందాం. రేషన్ రైస్ కాబట్టి 4-5 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత నేను 2 గ్లాసులు, అర్ధ గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్ళు వేసాను. నీళ్ళు మనం ఒక గ్లాస్ రైస్ అయితే కనుక ఒక 3, 3.5 గ్లాస్ అట్లా వేసుకోండి. తర్వాత మనం నీళ్ళు కాంచి వేసేసుకోవచ్చు. నేను చూపిస్తాను. విజిల్కి వేసేద్దాం. 3 విజిల్లు వచ్చి 5 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే మనకు సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. 3 విజిల్లు వచ్చి 5 నిమిషాలు సిమ్లో పెట్టిన తర్వాత హెయిర్ తెచ్చి చూద్దాం. మనం ఎక్కువ నీళ్ళు వేసేసామంటే కనుక పొంగిపోతుందండి, స్టవ్ అంతా గలీజ్ అయిపోతుంది. అందువల్ల నీరు తగ్గించి వేసుకోవాలి. చూడండి, సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇందులో మనం రాగి పిండి వేసుకుందాం. నేను ఈ గ్లాస్తో ముక్కాలు ముక్కాలు గ్లాసు వేసాను. మనం రైస్ తీసుకున్నామే అదే గ్లాస్తో. మీరు కావాలంటే ఇంకొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట, మన ఇష్టము. కొన్నిగా నీళ్ళు మనం స్టవ్ మీద పెట్టేసామంటే అది విజిల్ వచ్చేలోపు మరుగుతూ ఉంటుంది. మనం ఒక విజిల్ వస్తే సరిపోతుందండి రాగి పిండి వేసిన తర్వాత. ఇప్పుడు ఇది మరిగింది కదా నీళ్ళు. ఇప్పుడు మనం సంగటి ముద్ద చేసేసుకుందాం. అంతే అండి, ఒకే విజిల్ సరిపోతుంది పిండి పోసిన తర్వాత. మీరు ఇందులో ఎంత పిండి అయినా వేసుకోవచ్చు, ఇంకా తగ్గించి కూడా వేసుకోవచ్చు. లేదు మీకు ఇంకా ఇంత సాఫ్ట్గా నున్నగా వద్దు అని అనుకుంటే కొద్దిగా మనకు ఊర్లలో వాళ్ళు అయితే కనుక కొద్దిగా మనకు రైస్ రైస్గా కావాలనుకుంటారు. అలా అయితే కనుక మీరు 3 విజిల్కే ఆఫ్ చేసేయండి, 5 నిమిషాలు సిమ్లో పెట్టద్దు. నాకైతే మనం పక్కన మరిగించాం కదా, ఆ నీళ్ళు మొత్తం సరిపోయిందండి. మీరు చూసుకోండి, మీకు ఎంత సాఫ్ట్గా కావాలనో ఆటి వరకు చూసుకొని మిగిలితే కనుక మిగిలిచ్చేయండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. అంతే. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక హాట్ బాక్స్ తీసుకొని ముద్ద చేసి వేసేసాము అంటే 2-3 అవర్లు అయినా కూడా సాఫ్ట్గానే ఉంటుందన్నమాట. కొందరికి ఒట్టి పిండే సంగటి తినాలని అనిపిస్తుంది, కానీ చేసేది రాదు. అందువల్ల ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఒక సపోజు ఈ షుగరు అలాంటిది బీపీ ఇలా ఉండేవాళ్ళు 2-3 పూట్లు ముద్దే తినాలనుకుంటారు. అలాంటి వాళ్ళు ఇలా చేసి హాట్ బాక్స్లో వేసేసారు అంటే నీకు వేడిగాను ఉంటుంది, సాఫ్ట్గాను ఉంటుంది అనమాట, గట్టిపడదు, బాగుంటుంది. ఇలా ఈజీ పద్ధతిలో చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ రైస్కి మనం మామూలుగా రైస్ అయితే కనుక 2 గ్లాసులు పెడతాము. మీరు 3, 3.5 లేదు 4 గ్లాసులు నీళ్ళు వేసి విజిల్కి వేసేయండి. అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ మనం పిండి పోసిన తర్వాత కొన్ని నీళ్ళు వేడి చేసుకున్నామంటే పక్కన ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అవి వేడి నీళ్ళే, ఇది వేడిగా ఉంటుంది కాబట్టి చల్ల నీళ్ళు ఎటువంటి పరిస్థితిలో వేయకూడదు, బాగుండదు, బంక్ వచ్చేస్తుంది. అంతే. ఇలా హాట్ బాక్స్లో వేసుకొని మూత పెట్టేసుకున్నామంటే 2 పూటలు కూడా బాగుంటుంది అనమాట. వేడిగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ప్లేట్లో ఒక ముద్ద వేసుకొని పక్కన ఒక ఉల్లిపాయ పెట్టుకొని ఏ కర్రీకైనా చాలా చాలా బాగుంటుందండి. చికెన్ అయినా లేదు మటన్ అయినా లేదు పులుసు కూరలు కానీ తీగూరలు కానీ ఏ కూర అయినా బాగుంటుందన్నమాట. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఒక సపోజ్ కొందరు నెయ్యి ఇష్టపడరు, అలాంటి వాళ్ళు అవసరం లేదు, నెయ్యే వేయాలని ఏం లేదు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. ఇందులోనే కర్రీ వేసుకొని తిన్నామంటే కనుక ఆహా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందు మేము చిన్న పిల్లలప్పుడు ఎక్కువగా ముద్ద తినేవారు అనమాట. ఈ మధ్యలో వదిలేశారు. తిరగా ఇప్పుడు చాలామంది ముద్దే కావాలంటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పిండి మీ ఇష్టం అండి, ఎక్కువైనా వేసుకోవచ్చు తక్కువైనా వేసుకోవచ్చు. మనం వేడి నీళ్ళు పక్కన పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువైనా తక్కువైనా మనకేం ప్రాబ్లం రాదు. ఎన్ని కావాలంటే అన్ని నీళ్ళు వేసేసుకోవచ్చు అనమాట. చల్ల నీళ్ళు మాత్రం వేయకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. స్వర్గం అంటే స్వర్గం అండి, అద్భుతం, అంత టేస్టీగా ఉందండి, సూపర్గా ఉంది. ఒక్కొక్క ఉల్లిపాయ నంజుకుంటూ ఒక్కొక్క పీస్ నంజుకుంటూ తింటూ ఉంటే ఆహా, నేనైతే 2 నిమిషాల్లో ఖాళీ చేస్తానన్నమాట. నాకైతే ప్రాణం అంటే ప్రాణం అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఫాలో చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి, చాలా చాలా బాగుంది. ఒక్క లైక్ చేయండి ప్లీజ్. Thank you.